మీ ఇంటి యజమాని పేరు ఇక్కడ పేరు ఉంటుంది, అతని పేరు, అతని ఆ నెంబరు, మొబైల్ నెంబరు, అతని నెంబరు ఉంటుంది. ఇగో ఇది ఉన్నది చూడు తెల్లది, ఈ చిప్ ఉన్నది చూడు, మీకు ముందే చెప్తున్నా అందరి సరిగా ఇప్పుడు వచ్చారు కాబట్టి. ఈ చిప్ ఏదైతే ఉందో చిన్నది గోల్డ్ కలర్ది, దీంట్లో భర్త ఉంటేనేమో ఆ భర్త డీటెయిల్స్ ఇట్లా ఇట్లా పెట్టగానే అయిపోతుంది. ఇట్లా కార్డు ఇట్లా పెట్టగానే మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఏమేం చేస్తారు, వయసు ఎంత ఉన్నది, వాళ్ళకి ఆరోగ్యం ఎట్లున్నది, వాళ్ళు ఎవరైనా అంగవైకల్యులు ఉన్నారా. ఇంతకుముందు చిత్రగుప్తులు అంటే విన్నారా? అది సినిమా చూసారు చిన్నప్పుడు నాటకాలకి ఇట్లుంటుండే, యమధర్మరాజు చిత్రగుప్తులు అన్నట్టుగో. కాబట్టి ఇప్పుడే రాపించుకోండి, మళ్ళీ ఏదైనా తేడా వచ్చిందనుకో ఈ కార్డులు మళ్ళీ మళ్ళీ రావు. ఇప్పుడు రెండు రకాల కార్డ్స్ వస్తున్నాయి, ఒకటేమో లేనోళ్లకు, ఒకటేమో ఉన్నోళ్లకు. ఉన్నోళ్ళకంటే మెడ నిండా బంగారం ఉండి, భూమి ఉండి, కార్లు ఉండి, భూమి, కారు, అది ఒకటి ఆర్సీసీ బిల్డింగ్, పెద్ద మేడలు ఉంటాయి కదా, వాళ్ళకే ఒక కార్డు అంటే వాళ్ళకి పెన్షన్లు ఇస్తారు. ఇది రాసుకోక సరిగ్గా తీసుకోలేదు అనుకో మళ్ళీ పెన్షన్ రాదు. మళ్ళీ దేనికి కార్డు అనుకున్నాం అనుకో మళ్ళీ పెన్షన్ రాదు. పెన్షన్లు వచ్చినాక ఇల్లు ఇస్తారు. కాబట్టి దయచేసి ఇది ఊరని ఇట్లనే ఉంటుంది కార్డు. ఎవ్వరు కూడా ఆఫీసర్స్ వచ్చిన రోజు ఒకవేళ పని ఉన్నా ఏదైనా ఉన్నా కానీ ఒకరోజు పని బంద్ పెట్టుకొని చుట్టాలింటి కాడ ఒకవేళ ఏదైనా చెడు కార్యక్రమం జరిగితే తప్ప మంచి కార్యక్రమం ఉన్నా పోకండి, పెళ్ళిళ్ళకు, దావతులకు, దానికి. కాబట్టి ఈసారి వస్తున్నాయి. జనవరి నుంచి పెన్షన్లు కూడా స్టార్ట్ అవుతాయి, దసరా నుంచి రేషన్ కార్డులు, ఇల్లు కూడా స్టార్ట్ అవుతున్నాయి. మరేమో ఇలా గవర్నమెంట్ 10 లక్షలు ఇల్లు అంటున్నారు, మొన్నటిదాకా 4,25,000 అన్నారు. మొన్నటిదాకానేమో స్థలాలు ఉన్న వాళ్ళకు 5 లక్షలు అన్నారు. మరి నిన్న నుంచి గవర్నమెంట్ ఇంకా ఫైనల్ చేయలేదని అంటున్నారు. స్థలాలు లేని వాళ్ళకు కూడా స్థలాలు లేని వాళ్ళకు కూడా స్థలాలు కొనిచ్చే ప్రయత్నం చేస్తుంది గవర్నమెంట్. కాబట్టి తొందరపడకుండా ఈ 11 ఏళ్ళ, 11 సంవత్సరాలు ఎట్లయితే గోసపడ్డారో, భంగపడ్డారో, ఇప్పుడు కొద్దిగా ఒక నెల 2 నెలలు అటు ఇటు అవుతుంది, కానీ అచ్చులు మాత్రం పక్క. ఒక నాలుగు ఎక్కువ తక్కువ వస్తాయి. కానీ మాక్సిమం నాకు తెలిసి మాకున్న రిపోర్ట్ ప్రకారము ఆర్మూరు నియోజకవర్గంలో 87 గ్రామాలు ఉన్నాయి. 87 గ్రామాలల్లో గవర్నమెంట్ అన్నట్లు కాన్స్టిట్యున్సీకి 7,000 అయితే 3,500 అయినా, 3,500 ఇస్తే సగం మందికి వస్తాయి, మళ్ళీ ఏడాది అందరికి వస్తాయి. కాదు, ఒకటేసారి ఇస్తే ఇంకా మ్యాక్సిమం ఇల్లు లేని వాళ్ళు ఉండరు. ఇక ఆడన్న కూడా ఉంటారు కాదు, కూలిపోయే దశలు ఇల్లు ఉన్నోళ్ళు, లేకపోతే ఇల్లు ఏమంటారు అదలబడ్డోళ్ళు, అవి మళ్ళీ ఏడాది మళ్ళీ 3 ఏళ్ళ నాటికి మళ్ళీ వాళ్ళకు కూడా ఇస్తాం. కాబట్టి వాళ్ళు ఈ బ్రోకర్ గారు చెప్పిన మాటలు నమ్ముకొనకండి. మళ్ళీ ఇల్లు ఇవ్వాలని నేనే, రేషన్ కార్డు ఇవ్వాలని నేనే, పెన్షన్ ఇవ్వాలని నేనే. వాళ్ళని చెప్పిర్రు అనుకో, రేవంత్ రెడ్డి ఇవ్వాలని కరెక్టే, రేవంత్ రెడ్డి ఇస్తాడు, కానీ రేవంత్ రెడ్డికి నరేంద్ర మోడీ ఇస్తాడు. కరెక్ట్. శాంక్షన్ చేయాలని ఆ లైలాపూర్ ఫోటోలు కూడా పెట్టి పంపించింది. ఇంకా వారం 10 రోజుల్లో శాంక్షన్ అవుతుంది. నేనేం చెప్తున్నా అంటే, రేపు సర్పంచులు జాగ్రత్తగా వినండి, వాళ్ళు ముఖ్యము. మీరు అనుకుంటారా సార్, మా ఊరోడు, మా మరిది, మా సుట్టపోడు, మా కులపోడు, మా గల్లోడు, ఆడికి కుష్ఠ రోగం ఉన్నా సరే, ఆడికి ఎయిడ్స్ ఉన్నా సరే, ఇట్లా అనుకున్నారు అనుకో, దరిద్రం పడుతుంది ఊర్లో. ఇప్పటికే 11 ఏళ్ళు ఒక ఇల్లు కట్టినరా? కట్టినరా? లేరా? సర్పంచ్ మీ ఊర్లో లేరా? లేరా? ఆహా, లేరా కాదు, గవర్నమెంట్ కట్టించింది ఇల్లు. మరి ఏం చేసిండు సర్పంచ్ గాడు? ఎంపీటీసీ గాడు ఎటు పోయిండు? ఎటు పోయిండు ఎంపీటీసీ గాడు? ఎమ్మెల్యే గాడు ఎటు పోయిండు? అదే కొద్దిగా గుణం ఉన్నోడిని, రీతి ఉన్నోడిని రేపు ఓటేసిండ్రు అనుకో, ఓటేసేటప్పుడు ఆ బీడీల కార్ఖానలో షాట కింద 500 పెట్టినట్టు అడగనే ఉంటాడు లంగా. గిట్ల పెట్టు, గిట్ల పెట్టు, ఆకు కింద పెట్టు, 2 రూపాయల రెండు నోట్లు అన్నావు అనుకో, తంబాకు కింద పెట్టు, శివాజీ బీడీల కట్ట కింద పెట్టు. ఆ లంగా కాకపోతే వస్తాడు, లంగా దొంగనే వస్తాడు మీ దగ్గరికి. కాబట్టి ఒకటే చెప్తున్నా, ఈసారన్నా కొంత ధర్మంతో ఉండుర్రి, కొంత నిజాయితీతో ఉండుర్రి. మంచి రోజులు వచ్చినాయి, అందరం కలిసి ఒకరి కష్ట సుఖాలు ఒకరు పంచుకుందాము. ఇండ్లు, పెన్షన్లు, రేషన్ కార్డులు, రోడ్లు, డ్రైనేజీలు అన్నీ చేసుకుందాం. ఇక మంకాపూర్లో ఇక ఇవాళ అయిపోయింది ఫైనల్, 85 ఇండ్లు, 11 ఏళ్ళ పంచక ఇప్పుడు పంచుతున్నాం. కడితే పంచచ్చు, కట్టకపోతే ఎక్కడికి వస్తావు? కాబట్టి చెప్తున్నా, ఇప్పుడు వచ్చే సర్పంచ్ ఎలక్షన్లు, స్థానిక సంస్థల ఎన్నికల్లో అటు ఎంపీటీసీ కానీ, పిఎస్సీ చైర్మన్ కానీ కొద్దిగా నాకు సహకరించడోని, కొద్దిగా నీతి నిజాయితీ ఉండోని, కొద్దిగా గుణం మంచిగా ఉన్నోని ఎన్నుకుంటే రేపు నా కాళ్ళు నా అడుగులు అడిగేస్తాడు, నేను యాడికి రమ్మంటే ఆడికి వస్తాడు. ఆ హైదరాబాద్ నుండి మన 3 రోజులు ఉంటాడు. గిట్లని ఇప్పుడు చెక్లే చెక్లే ఇటు తీసుకురా, మొత్తం మొత్తం కట్టి ఇగో ఇట్లా మొత్తం తీసుకొస్తాం చెక్కులు.
కాదు, రారా సర్పంచ్ అయ్యా అంటే, కాదు, ఇలా పొద్దుగాల మా మరదల్ది దావత్ ఉన్నది, మా మేనమామ ఇంట్లో దొట్టు ఉన్నది అనుకుంటా రోజు ఇటే తిరిగినాకో ఎట్లా? కాబట్టి రేపు తెల్లారి నేను చెప్పినోడిని, నాకు సహకరించడోని, నేను కూడా లంగం దొంగని చెప్పా మీకు. ఆ ఊర్లో మీరు అందరు ఎవరైతే ఒప్పుకుంటారో వారికే ఓటేయమంటాను. ఏదో ఈడు పనికిరాని తీసుకొచ్చి కూడా నేను చెప్పను. కాబట్టి స్థానిక సంస్థలలో రెండోది, ఇప్పటి నుంచి ఏదైనా షాదీ ముబారక్ కానీ, అది ఏమంటారు, కళ్యాణ లక్ష్మి, సైలెన్స్ ఎవరంటే బయటికి పంపి. పోలీసులకు చెప్పు, బయటికి ఎవరు మాట్లాడాను. ఏ పోలీసులారా, ఎవరు మాట్లాడుతున్నారు, బయటికి పంపి. పోజులు కొట్టుతున్నారు, బయట కొట్టండి పోజులు.